హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఇంట్లో తయారు చేసిన పన్నీర్తో kaju paneer curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంట్లో నేను తయారు చేసిన పన్నీర్తో kaju paneer curry తయారు చేశాను కాబట్టి చాలా రుచిగా ఉందండి, చాలా టేస్టీగా వచ్చింది. paneer కూడా చాలా పర్ఫెక్ట్గా చేశాను. ఒకవేళ మీరు paneer చూసి ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఇప్పుడు కాజు పన్నీర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పదని వీడియోలోకి వెళ్ళిపోదాం.
paneer జీడిపప్పు కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకోవాలండి. కడాయి వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న పన్నీర్ని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఈ paneer ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఎక్కువ వేయించకూడదండి పన్నీర్ని, జస్ట్ 1 మినిట్ అలా వేయించితే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువ వేయించడం వల్ల paneer ముక్కలు గట్టిగా వస్తాయి. ఈ విధంగా లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసి ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకును వేసుకోవాలి. దీంట్లోనే కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలండి. 3 పచ్చిమిర్చిని తీసుకున్నాను నేను. చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేశాను. ఇప్పుడు ఈ ముక్కలను కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల ముక్కలన్నీ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి. కర్రీలోకి గ్రేవీ కోసం మీడియం సైజు టమాటాలని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పేస్ట్ కింద చేసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకుంటున్నా ఈ ముక్కల్ని. దీంట్లోనే ఒక 5-6 జీడిపప్పులు వేసుకోవాలి. ఒక స్టార్ అనాస పువ్వు వేసుకోవాలి. ఒక 2 ఇలాచీలు వేసుకోవాలి. 3 లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, 3 మిరియాలు వేసుకుని మెత్తటి పేస్ట్ కింద పట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగాయండి, బాగా కలర్ వచ్చాయి. ఒక 50 గ్రాముల జీడిపప్పుని, గుళ్ళు పప్పు అండి ఇది, జీడిపప్పుని నానబెట్టుకున్నాను ముందుగా. ఈ నానబెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. జీడిపప్పు లైట్గా వేగాయి. దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి. దీన్ని కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది. ఇప్పుడు దీంట్లో ఇందాక పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి టమాటా పేస్టు, ఆ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మంచి గ్రేవీ వస్తుంది కర్రీకి అయితే. దీన్ని కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. టమాటా జీడిపప్పు పేస్ట్ అయితే బాగా వేగిందండి. ఇదిగోండి దగ్గర పడింది కదా. ఇప్పుడు దీంట్లో ఇదిగోండి హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కదండి, మీరైతే మీకు తగిన కారం బట్టి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పొడులన్నింటినీ ఒకసారి కలుపుకొని బాగా దగ్గర పడేంత వరకు మగ్గించాలండి. మొత్తం దగ్గరికి ఆయిల్ అయితే సెపరేట్ అవుతుంది. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి మొత్తం మసాలాలు టమాటా పేస్ట్ మొత్తం దగ్గరికి పడిపోయింది కదా. ఇదిగోండి ఆయిల్ అయితే సెపరేట్ అయింది. ఇప్పుడు దీంట్లో వేయించుకుని పక్కకు తీసుకున్న పన్నీర్ని వేసుకోవాలి. దీన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు వేసుకోవడం వల్ల పన్నీర్కి ఉప్పు కారం మసాలాలు బాగా పడతాయండి. పన్నీర్లో హై ప్రోటీన్స్ ఉండడం వల్ల paneer తినడం అయితే చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు ఈ paneer కూడా ఇదిగోండి ఉప్పు కారం అవి బాగా పట్టాయి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇంట్లో తయారు చేసిన పన్నీర్తో paneer జీడిపప్పు కర్రీని తయారు చేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా దగ్గర పడి గ్రేవీలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసుకుని ఉడికించుకోవాలండి. కర్రీ అయితే ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఇదిగోండి కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కసూరి మేతిని పైన వేసుకోవాలండి ఈ విధంగా. ఇది వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ అయితే. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీరని వేసుకొని గార్నిష్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, paneer కాజు కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, ఇంట్లో తయారు చేసిన పన్నీర్తో పన్నీర్ కాజు కర్రీని ఎలా తయారు చేసుకోవాలో, ఎలా వండుకోవాలో చూపించాను కదండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తయారు చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.